హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అమ్మవారు అక్షయకి పవిత్ర స్నానం చేయించి, కళ్ళు తెరువు తల్లి, ఇప్పుడు నువ్వు ఒక అద్భుతాన్ని చూస్తావు, చాలా ఆశ్చర్యపోతావు రా అని చెప్పేసి గుళ్ళో ఉన్న అద్దం ముందుకు అక్షయని తీసుకుని వెళ్ళి ఓసారి నీ రూపం అద్దంలో చూసుకో అని అమ్మవారు చెప్పడంతో ఇక అక్షయ అద్దంలో చూసుకోగా తన రూపం అంతా కూడా పూర్తిగా మారిపోవడంతో అక్షయ ఒక్కసారిగా షాక్ అయిపోతూ చాలా ఆశ్చర్యపోతూ తన మొహం అంతా చూసుకుంటూ, ఇదేంటి నా రూపం మారిపోయిందేంటి, నన్ను ఎందుకు ఇలా చేసావు అని అడుగుతుంటుంది. నువ్వు నీ రూపంతో ఉంటే మీ నానమ్మ వాళ్ళ దగ్గరికి చేరుకోలేవు, వారి మధ్య తిరగలేవు. అందుకే అమ్మవారు నీ రూపాన్ని మార్చింది. కొన్ని జరగాలని కొన్ని మార్పులు జరగాలి. అమ్మవారి నిర్ణయాలు ఈ విధంగానే ఉంటాయి. నువ్వు కోరుకునే విధంగా అన్నీ జరుగుతాయి. కొంతకాలం నువ్వు ఈ రూపంలోనే ఉండాలి. చలాకీగా ఉంటావు. కష్టాల్లో ఉన్న మొహంలో చిరునవ్వుని చిందిస్తావు. కష్టాలతో పోరాడి అమ్మకి మంచి గౌరవం దక్కేలా చేస్తావు. అందరూ ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నావు కాబట్టి ఇక నుంచి నీ పేరు అర్చన. అర్చనగా అందరి మధ్య చలామణి అవుతావు. అర్చనగా ఉంటూ నీ వాళ్ళ మధ్యకు చేరుకుంటావు. నువ్వు అనుకున్నది సాధించుకుంటావు. అన్ని సాధించుకున్న తర్వాత నీ రూపాన్ని నువ్వు తిరిగి అడిగితే నీ రూపం తిరిగి వచ్చేలా ప్రయత్నం చేస్తాను అని అమ్మవారు అక్షయకి చెప్తూ ఉంటారు. మరోవైపు అవని ఒక్కతే కూర్చొని అక్షయ ఫోటోని ఫోన్ లో చూసుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటుంది. అంతలో అక్కడికి సుజాత వచ్చి అవని అవని అని పిలుస్తున్నా కూడా అవని మాత్రం పరిధ్యానంగా అక్షయ ఫోటోను చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో సుజాత పక్కన కూర్చొని అవని అన్నం తిను అని పిలిచి చెప్తూ ఉంటుంది. వద్దక్క అని అంటూ ఉదయం నుంచి నువ్వేమి తినలేదు అని అంటూ ఉండగా, నా కూతురు గురించి తెలిసేంత వరకు నాకేమి వద్దక్క, నా అక్ష ఏమైపోయింది అన్న ఆలోచనలు భయాలు మనసు నిండా ఉన్నాయి. నాకు దూరంగా ఉన్నప్పుడు ఎన్నో కష్టాల్ని అనుభవించింది. మాకు దగ్గరైన తర్వాత తన జీవితం మారిపోయిందని ఆశపడింది. పాపం నానమ్మ లాంటి జాతకంతో పుట్టాను కదమ్మా, అయినా సరే నా పరిస్థితి ఇలా ఎందుకుంది అని అడుగుతూ ఉండేది. అసలు నేను పుట్టకుండా ఉంటే బాగుండేది, నా వల్ల మీకు కష్టాలు వచ్చి ఉండేవి కాదు అని అంటూ ఉండేది. అందరం కలిసి తన మనసుని నలిపేశాం, ఆ చిన్న మనసు మీద పెద్ద గాయాలు చేశాం అని అవని ఏడుస్తూ ఉండగా, ఏదో ఒక చోట మహా అయితే ఒక్కరోజు ఉండగలదు, అంతేకాని నీ నుంచి శాశ్వతంగా దూరం అయి ఎలా ఉండగలదు, అక్షయం వస్తుందవని నువ్వు తిను అని సుజాత చెప్తూ ఉంటుంది. నేను తిన్నక్క, నా వల్ల కాదు, నా బిడ్డని ఆకలితో ఉంచి నేను కడుపు నింపుకోలేను అని అవని అంటూ ఉంటుంది. అందులో శేఖర్ ఫోన్ చేస్తాడు. సుజాత, శేఖర్ ఎందుకు చేస్తున్నాడు, అక్షయ్ గురించి తెలిసిందేమో మాట్లాడు అని చెప్పడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతూ ఉంటాడు. తమరికి ఏమైనా తెలిసిందేమో అందుకే చేశారు అనుకున్నాను అని అవని అంటుంది. నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను అని చెప్తూ ఉంటాడు. తమ కూతురు కానప్పుడు మీకెందుకుంటుంది ఆరాటం, తమరి రక్తం కాదు అని అన్నారు కదా, అలాంటప్పుడు మీకెందుకు ఇంత కేరింగ్? మీ రక్త సంబంధాల మీద మీరు మీ బాధ్యతని చూపించుకోండి, నా బిడ్డ మీద చూపించాల్సిన అవసరం లేదు. పరాయి వాళ్ళం కదా మేము, మా మీద మీరు అభిమానాలు చూపించాల్సిన అవసరం లేదు. మీరు మాకు మాటి మాటికి ఫోన్ చేయకండి. మీ అమ్మగారు చూశారంటే అవని నా కొడుకుని తన వైపుకి లాక్కుంటుంది అనుకుంటుంది అని అవని చెప్తూ ఉంటుంది. అంతలో నిజంగానే వేదవతి వచ్చి శేఖర్ వైపు చాలా సీరియస్ గా బయట నుంచొని చూస్తూ ఉంటుంది. నా కూతుర్ని నేను వెతుక్కుంటాను, మీరు అనవసరంగా శ్రమ తీసుకోకండి, మీరు మీ అమ్మగారి అడుగు జాడల్లో నడవండి అని చెప్పేసి అవని చాలా కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. దాంతో శేఖర్ అవని అవని అని పిలుస్తూ ఫోన్ పెట్టేయటంతో చేసేదేం లేక చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటాడు. మరోవైపు అవని ఎంతో ప్రేమ ఉన్నట్టు ఫోన్ చేశాడు, బుద్ధుంటే సరే అని అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శేఖర్ ఫోన్ పెట్టేసి ఛ అని అనుకుంటూ అలా తిరిగి చూడగా వేదవతి ఉండటంతో చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక వేదవతి లోపలికి వచ్చి దానికెందుకు ఫోన్ చేశావు? నీ కూతురు అయి ఉంటే నువ్వు అల్లాడిపోవడంలో అర్థముంది, కానప్పుడు నీకెందుకు? అది చేసిన మోసం బయటపడింది అంటే నీకు మంచి జరిగింది, నువ్వు ఆనందంగా ఉండాలి, బాధపడాల్సిన అవసరం లేదు. దూరం అయిపోయిన బంధాల గురించి ఆలోచిస్తూ ఆ భారం మనసు మీద వేసుకోకు అని వేదవతి అరుస్తూ ఉంటుంది. అక్షయ్ని నా కూతురులా కాకుండా పరాయి బిడ్డ అని చూసుకున్న చిన్నపిల్ల కదా, మానవతా దృక్పథంతో ఆలోచించడంలో తప్పే ఉంది. నేను స్టేషన్ లో ఉన్నప్పుడు అక్షయ నా గురించి పూజలు చేసింది, వికాస్ ను బంధించి కోర్టుకు తీసుకొచ్చింది. అటువంటి మేలును పొందిన వాడిని ఆ మాత్రం ఆలోచించడంలో తప్పే ఉంది. మనసు మీద నుంచి భారం దించుకోమని అంటున్నావు, అంత సులభంగా దించుకునే పరిస్థితిలో నేను లేనమ్మా. నేను తాళి కట్టిన భార్య, ఆ బంధాన్ని తెంచుకోలేకపోతున్నాను. అక్షయ నా బిడ్డ కాదా అన్న విషయంలో నేను మదన పడిపోతున్నాను. మీరు DNA report చూసి ఒక నిర్ధారణకి రాగలిగారు కానీ నేను రాలేకపోతున్నానమ్మా అని చెప్పేసి ఇక శ్రీకర్ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. వేదవతి కూడా శ్రీకర్ మాటలకి సైలెంట్ అయిపోయి బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత వేదవతి, పెద్దరాజు, వసంత, నిహారిక, కిట్టు అందరూ బయట హాల్లో సోఫాలో కూర్చొని చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ కాఫీ తాగుతూ ఉండగా అంతలో పోలీసులు ఎక్స్క్యూజ్ మీ మేడం అని అంటూ ఉండగా ఇక పోలీసులు చూసి అందరూ షాక్ అయిపోతూ ఏంటి సార్ మొత్తం బ్యాచ్ వేసుకుని వచ్చారు అని కిట్టు అడుగుతూ ఉండగా ఈసారి మాత్రం నీకోసమే అయి ఉంటుంది బామర్ది అని పెద్దరాజు అంటూ ఉండగా మీరు కాస్త నోరు మూసుకుని ఉంటారా అని వసంత అరుస్తూ ఉంటుంది. ఏంటి ఇలా వచ్చారు ఎస్ఐ గారు అని వేదవతి అడగగానే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి అవని కూతురు అక్షయ కనిపించట్లేదు అందుకు అని ఎస్ఐ గారు చెప్పడంతో అది కనిపించకపోతే మా అమ్మని ఎందుకు అరెస్ట్ చేస్తారు? వాళ్ళు ఇంటి నుంచి బయటకు పోయి చాలా రోజులు అయిపోయింది సార్, అందుకు మాకు సంబంధమే లేదు అని కిట్టు, నిహారిక, వసంత అందరూ తలా ఒక మాట మాట్లాడుతూ ఉండగా కంప్లైంట్ వచ్చింది కాబట్టి రావాల్సి వచ్చింది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. కంప్లైంట్ ఎవరిచ్చారు, ఏమనిచ్చారు అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. అక్షయ తల్లి అవని నుంచి వచ్చింది, తన కూతురు కనిపించకుండా పోవడానికి కారకురాలు వేదవతి అని, తన బిడ్డ మనస్తాపానికి గురై ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి గురైందని, ఇంటి నుంచి వెళ్ళగొట్టిన తర్వాత నన్ను నా బిడ్డని వ్యక్తిగతంగా దూషిస్తున్నారు అని, అందుకే ఆమె మీద తగిన చర్యలు తీసుకుని ఆమెని కఠినంగా శిక్షించండి అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అని ఎస్ఐ గారు చెప్పడంతో ఇక వేదవతి షాక్ అయిపోతూ వ్యక్తిగతంగా నా ఇంటి మీద దాడి చేసింది, మీ మీద బురద చల్లుతున్నారు, ముందు మీరు వాళ్ళని అరెస్ట్ చేయండి అని వేదవతి అంటుంది. ముందు కంప్లైంట్ ఇచ్చింది వాళ్ళు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయక తప్పదు అని ఎస్ఐ అంటాడు. కిట్టు, నిహారిక ఇద్దరు కూడా బ్రతిమాలుతున్నా కూడా ముందు నా డ్యూటీ నన్ను చేయనివ్వండి అని ఎస్ఐ అంటాడు. ఇక ఎవరైనా చెప్పినా కూడా ఎస్ఐ గారు వినకుండా మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే అది కోర్టులోనే మేడం, ప్లీజ్ మాకు కోఆపరేట్ చేయండి, అదర్వైజ్ మా స్టైల్లో మేము తీసుకుని వెళ్లాల్సి వస్తుంది అని ఎస్ఐ గారు చెప్తూ ఉంటారు. ఇక పెద్దరాజు పోలీసులు అలా గనక తీసుకుని వెళ్లారంటే పేపర్లో న్యూస్ వేస్తారు అని అంటూ ఉండగా పోలీసులు మాత్రం వేదవతిని పట్టుకుని వెళ్తూ ఉండగా అయ్యో ఎస్ఐ గారు ఇది అన్యాయం అని వేదవతి అంటుంది. ఆ పాప దొరికేంత వరకు ఇది తప్పదు మేడం అని చెప్తూ ఉండగా ప్లీజ్ అండి మా అమ్మని వదిలేయండి అని కిట్టు, వసంత బ్రతిమాలుతూ ఉంటారు. అది కుదరదండి అని చెప్తూ ఉండగా, కావాలంటే మా అమ్మ బదులు నేను వస్తాను అని కిట్టు చెప్తున్నా కూడా అది కుదరదండి అని చెప్పేసి వేదవతిని బలవంతంగా పట్టుకొని తీసుకుని వెళ్తూ ఉంటారు. వేదవతి వదలండి వదలండి అని ఏడుస్తూ ఉంటుంది. అయినా కూడా పోలీసులు వినకుండా వేదవతిని బలవంతంగా లాక్కొని వెళ్లి జీబులో ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక దాంతో వసంత ఆవని మన మీద పగబట్టేసింది అని అంటూ ఉండగా సమయానికి ఇంట్లో మావయ్య శేఖర్లు కూడా లేరు, ఇప్పుడు ఏం చేద్దాం అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. మరోవైపు అమ్మవారు అక్షయతో నీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నేను తోడుగా ఉంటాను, అలా అని ప్రతి క్షణం నువ్వు నా మీద ఆధారపడిపోకూడదు. బాధలనేవి జీవితంలో ఒక భాగం, పోరాటం లేనిదే ఎవరూ ముందుకు సాగలేరు. అందుకే నీ పోరాటం నువ్వే చేసుకోవాలి. నేను చేయగలిగినంత నేను చేశాను, ఇక మిగిలింది నువ్వే చూసుకోవాలి. ధైర్యంగా ముందడుగు వేస్తావా? నీ వాళ్ళని నువ్వు చేరుకుంటావా? మీ అమ్మ తిరిగి ఆ కుటుంబంలోకి వెళ్ళేలా ప్రయత్నం చేస్తావా అని అమ్మవారు అడుగుతూ ఉంటారు. నాలో ఇంత ధైర్యం నింపిన తర్వాత వెనకడు ఎందుకు వేస్తాను భవాని? చచ్చిపోదాము అనుకున్న నన్ను బ్రతికించే జీవితానికి ఒక పరమార్థం చూపించావు. మరో జన్మ ఎత్తినట్టుంది. ఇంత అందమైన అద్భుతమైన జీవితాన్ని నేను వదులుంటానా? అసలు వదులుకోను. అందరితో శభాష్ అక్షయ అనిపించుకుంటాను అని చెప్తూ ఉండగా, ఆ అక్షయ కాదు అర్చన అని అమ్మవారు చెప్తూ ఉంటారు. ఓ సారీ సారీ, అర్చన కదో, శభాష్ అర్చన అనిపించుకుంటాను. నా మనసు చాలా తేలిగ్గా ఉంది, మనసు చాలా ఉత్సాహంగా ఉంది. నా తదుపరి కర్తవ్యం ఏంటో చెప్పు భవాని, రంగంలోకి దూకేస్తాను అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మవారు కళ్ళు మూసుకొని ఇక కళ్ళు తెరిచి నీ రూపానికి ఒక పరమార్థం ఉండాలంటే నీ వాళ్ళ దగ్గరికి నువ్వు ముందు చేరుకోవాలి. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నిన్ను నీ వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్తాను, అందుకు నువ్వేం చేయాలో చెప్తాను పదా అని చెప్తూ అక్షయ చేపట్టుకుని అమ్మవారు తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి అమ్మవారు అక్షయాని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు? వేదవతిని ఎవరు విడిపిస్తారు? అర్చనాక పేరు మార్చుకున్న అక్షయానే విడిపించే విధంగా అమ్మవారు చేస్తుందా? దాని ద్వారా వేదవతి తన కుటుంబంలోకి అర్చనను తీసుకుని వెళ్తుందా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.